హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఇవాళ టాపిక్ ఏంటంటే, కొత్తగా యూట్యూబ్లో చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకు? దీనికి కారణం నేను చెప్తాను ఇప్పుడు మీకు. ఎందుకు ఫెయిల్ అయిపోతున్నారు, ఏంటి కారణం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్, మనం యూట్యూబ్లో క్లిక్ అవ్వాలని చెప్పేసి చాలామంది ఫండమెంటల్స్ తెలియకుండానే దీంట్లో దిగిపోతున్నారు. దానికోసం ఏమీ తెలియకుండానే కొద్దిగా కొద్దిగా తెలుసుకోవాలి కదా. మనం దేంట్లో అడుగు పెడుతున్నామంటే దానికోసం ఎంతో కొంత తెలుసుకోవాలి. దాంట్లో మనం సెర్చింగ్ చేయాలి, యూట్యూబ్లో సెర్చింగ్ చేయాలి. ఏంటి యూట్యూబ్ ఏంటి, ఎలాగా ఎలా వీడియోలు తీయాలి, ఏం చేయాలి, దేంతో తీయాలి, అన్నీ సెర్చింగ్ చేయాలి. సెర్చింగ్ చేసి మనం ఏ వీడియో మనం అందరూ అందరూ మ్యాక్సిమం ఏ వీడియోలు చేస్తారంటే యూట్యూబ్లో పెడతా ఉంటారు. నాకు యూట్యూబ్ వల్ల ఇంత డబ్బు వచ్చింది, చాలా డబ్బు వచ్చింది నాకు, నాకు నెలకి ఎంత వచ్చిందంటే, నేను నెలకి ఎన్ని లక్షలు సంపాదించానంటే అని వస్తూ ఉంటాయి అన్నమాట. జనం అందరూ మైండ్ సెట్, అందరికి డబ్బులు అవసరం కాబట్టి ఆడు అన్ని లక్షలు సంపాదించేస్తున్నాడు, మనం ఎందుకు సంపాదించకూడదు అని చెప్పేసి దీంట్లో దూకుతున్నారు అనమాట యూట్యూబ్లో. దూకండి, తప్పులేదు, ఎవరైనా దూకొచ్చు, తప్పులేదు. కానీ వాళ్ళు పెడుతున్నారు కదా, నేను లక్ష లక్షలు లక్షలు సంపాదించున్నాను, వేలు సంపాదించున్నాను అని చెప్పేసి. వాళ్ళు ఎప్పటి నుంచి వచ్చారో కనుక్కోండి, వాళ్ళు వీడియోలు చూడండి, వాళ్ళు ఎంతకాలం నుంచి వచ్చారు ఏంటి, వాళ్ళు ఛానల్ పెట్టి ఎంతకాలం అయింది అని రీసెర్చ్ చేయండి. వెంట వెంటనే మీకు డబ్బులు వచ్చేవి, మానిటైజ్ అయిపోవడం, లక్షల లక్షలు సంపాదించడం వెంటనే జరగని పని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ పేషెన్స్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమైనా చేయాలంటే పేషెన్స్ ఉండాలి. పేషెన్స్ ఉంటేనే మనం దేంట్లో ఉన్నా దూసుకెళ్ళగలం అనమాట. పేషెన్స్ లేకుండా మనకి యూట్యూబ్ చాలామంది ఏం చేస్తారంటే, యూట్యూబ్ చాలామంది రన్ చేస్తున్నారు. కొంతకాలానికి డబ్బులు రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు ఫస్ట్, తర్వాత డబ్బులు విషయం తర్వాత చూద్దాం. వ్యూస్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు ఏం చేస్తారు, ఆపేస్తున్నారు. వ్యూస్ రావట్లేదు, ఆపేస్తున్నారు. అది చేయడం తప్పు కదండి. ఇప్పుడు మనం పుట్టిన వెంటనే నడిచేస్తామా? నడ్డం నడవం కదా, కొన్ని రోజులు పట్టాలి. అమ్మ నాన్న నడిపించాలి, మెల్లిగా నడిపించితేనే మెల్లిమెల్లిగా తప్పటడుగులు వేసుకుంటూ నడక వస్తుంది. నడక వచ్చిన తర్వాత మనం పరిగెడతాం అనమాట. లేచి పరిగెడతాం. అలాగా అలా యూజ్ చే మన అన్నీ అవుతేనే కదా మనం వెంటనే ఆ యూట్యూబ్లో లక్షలు సంపాదించున్నాం, వేలు సంపాదించున్నాం ఆ యూ అదే మైండ్ సెట్లో మాత్రం పెట్టుకోకండి. మీరు సంపాదిస్తారు, కంపల్సరీగా సంపాదించే డబ్బులన్నా ప్రతి ఒక్కరు సంపాదించవచ్చు. అది మెల్లిగా వ్యూస్, మీరు యూట్యూబ్ పెట్టిన వెంటనే ఏంటంటే ఛానల్ ఆపకూడదు. కొంతకాలం వ్యూస్ రాకపోయినా పెట్టండి వీడియోలు, వీడియోలు పెట్టాలి. మన వ్యూస్ రా రాకపోయినా <clears throat> మనకు అది కొద్ది టైంలోనే టైం పడుతుంది. వ్యూస్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వ్యూస్ అవుతుంది. మీకు ఒక విషయం తెలుసా, మనకి ఒక ఉద్యోగంలో జాయిన్ అయ్యానంటే చిన్న పోస్ట్ వస్తుంది, మెల్లిమెల్లిగా ప్రమోషన్ వస్తుంది. అలాగా అంతే కదా! చిన్న ఉద్యోగం నుంచి పెద్ద ప్రమోషన్ వచ్చి ఎలాగొస్తుంది? చిన్న ఉద్యోగంలో జాయిన్ అవుతున్నాయి కదా, ఒకేసారి పెద్ద ఉద్యోగంలో ఎలాగొచ్చేస్తుంది? అలాగే మనం చిన్నగా ట్రై చేసి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గ్రోత్ సంపాదించుకోవాలి. దాని మీద వాచ్ టైం సంపాదించుకోవాలి. మన వ్యూవర్స్, మనకి సబ్స్క్రైబర్స్ అన్నీ సంపాదించుకుంటేనే కదా మనకి అవన్నీ అవుతేనే దాంట్లో సక్సెస్ఫుల్ వస్తుంది. మనకి సక్సెస్ఫుల్ వస్తుంది, దాంట్లో డబ్బులు వస్తాయి, దాంట్లో పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి మనకి. దానివల్ల ఫలానా వాళ్ళు యూట్యూబ్ ఛానల్ ఉంది వీళ్ళకి అని చెప్పి గుర్తుపడతారనమాట. మనకి కొన్ని రోజుల్లో ఛానల్ పెట్టాం, వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి చాలామంది వందకి డెబ్బై ఐదు మంది యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి తీసేస్తున్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంటే వాళ్ళు ముందుకెళ్తున్నారు. మీరు ఏం చేస్తారంటే ఆ twenty five percent hundred percent కూడా వ్యూస్ రావట్లేదని చెప్పేసి మానకండి ఎవరుని. అందరూ ట్రై చేయాలండి. ట్రై చేయకుండా ఎలాగవుతుంది? గ్రోత్ రావాలి దాంట్లో ముందు. మీరు కనీసం వారానికి మూడన్నా పెట్టాలి. చాలామంది ఏం చేసే తప్పు పనులు ఏంటంటే ఇప్పుడు మనం పెట్టేస్తారు వీడియోలు, సమ్మ ఎక్కడ పడితే అక్కడ వీడియోలు పెట్టేస్తారు. ఛానల్ పెట్టి కొత్త కదా, ఇప్పుడు కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు ఎలాగుంటుంది పరిస్థితి, అలాగే ఊపు ఉంటుంది. ఇప్పుడు మనం పెట్టేస్తారు, కొన్ని రోజులు పోయిన తర్వాత తుస్మని ఆగిపోతారు. అలా ఆగకూడదు, కంటిన్యూ పెట్టాలి. మనం వారానికి మూడు పెడుతున్నామా లేకపోతే వారానికి ఒకటి పెడుతున్నామా అవి చూసి అదే కంటిన్యూ చేయాలి. మీరు వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను ముందే చెప్పాను మీకు, వ్యూస్ వంక చూడొద్దు, వ్యూస్ వంక అస్సలు చూడక అసలు మీరు. మనం వీడియోలు పెట్టాలంతే, పెట్టడం అంతే. మీరు వ్యూస్ చూసుకుంటూ సబ్స్క్రైబర్స్ చూసుకుంటూ ఉంటే డిసప్పాయింట్ అయిపోతారు. డిసప్పాయింట్ అవ్వకూడదు, మనం అది చూడకూడదు. అది మీరు కంపల్సరీగా గోల్ రీచ్ అవుతారు. గోల్ రీచ్ అవ్వాలంటే పేషెన్స్ కావాలి. పేషెన్సీ, పట్టుదల మొత్తం అన్నీ ఉంటేనే మీరు రీచ్ అవుతారు అనమాట. చాలామంది ఈ ఫెయిల్ అవుతున్నారు, దానికోసం నేను చెప్పాను ఇది. మ్యాక్సిమం అలా మాత్రం ఎవ్వరూ చేయకండి, ఓకేనా? నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye.